గరికపాటి ఆయన చెప్తూ ఉంటారు ఓ మాట. పెళ్లి కూతురు కొత్తగా కాపురానికి వెళ్ళిన కూతురికి తల్లి ఫోన్ చేస్తుందట. ఫోన్ చేసి ఏం చేస్తున్నావే అంటుందట. అమ్మా ఇక్కడ ఇలా వంట, నువ్వు వంట చేయడం ఏమిటే, మన ఇంట్లో అల్లారం ముద్దుగా చూసుకున్నావు నిన్ను, నువ్వు వంట చేయడం ఏమిటి, అదే నా పద్ధతి, నువ్వేం వంట చేయకు అని తల్లి నేర్పుతుందట కూతురికి. సగం నేర్పేది కాపురాలు కూలిపోవడానికి తల్లే కారణం అంటాడు ఆయన. అది నిజమే, కొన్ని చాలా వరకు చూసా. కాబట్టి తల్లులు పిల్లలకి ఏం చెప్పాలి? మొన్న వీడియో చూశానమ్మా, అందులో చెప్తున్నాడు తండ్రి కాపురానికి పంపిస్తూ కూతుర్ని, అమ్మాయి నీ మొగుడు గెలిస్తే నువ్వు గెలిచినట్టమ్మా, నువ్వు గెలవ నువ్వు గెలవాలని చూడకు, నీ మొగుడిని గెలిపించుకో, నువ్వు గెలుస్తావు. ఒక ఆయన ఒక పెద్ద ఆయన చెప్పాడండి ఓ మాట ఒకప్పుడు. ఏమన్నారు తెలుసు ఆయన? తెలివైనటువంటి తెలివి తక్కువ స్త్రీ అట తాను రాణిలా ఉండి భర్తని బానిసలా చూస్తుందట. తెలివైనటువంటి స్త్రీ ఏం చేస్తుందట? భర్తని రాజుగా ఉంచి తాను రాణిగా నిలబడుతుంది, రాణిగా నిలబడుతుంది. అది మన వాళ్ళు ఈ జనరేషన్లో పిల్లలు ఒక పద్ధతికి అలవాటు పడిపోయి, పుట్టింట్లో ఒక రకానికి అలవాటు పడిపోయి ఒక పద్ధతికి అత్తారింటికి వెళ్ళిన తర్వాత అత్తగారి మాటలు వినే కోడలు ఎంతమంది?
అది నిజమండి.
అత్తగారు చెప్పడానికి వస్తుంది, అత్తగారు చెప్పడానికి వచ్చి అమ్మాయి మన ఆచారం వ్యవహారం నాకు తెలియదు అత్త ఇదంతా అని. ఇప్పుడు అత్తగారు మాట్లాడిన కోడలు లేరమ్మా, అత్తగారు చెప్దామని వచ్చిన కోడల్ని మెచ్చుకునే అత్తగారు లేరు. అత్తగారులు అలాగే ఉన్నారు, అత్తగారులు పిల్ల తల్లి అలాగే ఉంది, పిల్లాడి తల్లి అని. అత్తగారు ఎంతసేపు నా కొడుకుని పద్ధతిగా పెంచాను అంటుంది ఈవిడ. అంటే వీళ్ళమ్మ ఇష్టం వచ్చినట్టు పెంచింది, రోడ్లమ్మడి పెంచింది అనమాట ఈ ఈ అమ్మాయిని. అలా అయిపోతుందండి, దాంతో కోపం వస్తుంది ఆటోమేటిక్గా.
రెండు చేతులు వాయిస్తే చప్పట్లు చందాన
చప్పట్లు. ఇప్పుడు ఒక ఇరవై సంవత్సరాల పాటు ఆ పిల్ల ఒక పద్ధతికి అలవాటు పడింది, మన ఇంట్లోకి వచ్చాక మార్చుకోవాలి, నిదానంగా మార్చుకోవాలి, చెప్పాలి. అలా నిదానంగా నేర్చుకుంటుంది కానీ వదిలేస్తే ఈవిడ పెట్టరేగిపోతుంది. ఈ పోనీ మొదలు పెడితే ఈవిడ చేదస్తామంటుంది, మా అత్తగారు సావదొబ్బిస్తుంది బాబోయ్ అంటుంది ఈవిడ పుట్టింటికి ఫోన్ చేసి. ఏ తల్లి అయితే కూతురు అత్తారింటికి పంపించేటప్పుడు అమ్మాయి నీ అత్తగారు ఇక రోజు ఈ రోజు నీ తల్లి ఆవిడే, నీ తండ్రి నీ మామగారే, మేము వచ్చిన మేము గెస్ట్లం అని చెప్తుందో, కూతురు పాటిస్తుందో, ఏ ఆడపడుచు అయితే కొత్తగా వచ్చినటువంటి వదిన్ని తన తల్లిగా చూసుకుని వదిన అంటూ ఉంటుందో, ఏ ఆడబిడ్డనైతే ఈ కొత్తగా వచ్చినటువంటి కోడలు తన తోబుట్టువుల, ఏ నీ ఇంట్లో ఇంతకుముందు లేరా, నీ అక్కా చెల్లెళ్ళు లేరా, వాళ్ళతో కలిసి తిరగలేదా, వాళ్ళతో గొడవ పడలేదా, మళ్ళీ గంటలో కలవలేదా, ఆ ఆలోచన నీకు రాదు. ఎంతసేపు మా ఆడబిడ్డ మా ఆడబిడ్డ ఇలా అనేసి మా ఆడబిడ్డ. ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో చూస్తున్నాం, ఇన్స్టాగ్రామ్లో ఒకళ్ళు ఇద్దరు ఉన్నారు మహాతల్లులు, వాళ్ళు ఎంతసేపు అత్తగారిని తిట్ట చూస్తుంటే నాకు అత్తగారి మీద కోపం వచ్చి కత్తితో పొడి చేయాలనిపించింది. అలా రెచ్చగొట్టేస్తున్నారు జనాల్ని, అత్తగారులు ఎలా ఉంటారు, ఆడబిడ్డలు ఎలా ఉంటారు అని చెప్పేసి అని వాళ్ళకి ఫాలో అయ్యి మా అత్తగారింతే అని కింద కామెంట్లు కొంతమంది ఒక ముఠా తయారవుతోంది వాళ్ళు చెప్తుంటే. వీళ్ళు జనాల మనుషుల్లో ఈ సోషల్ మీడియాలో కొంతమంది విషాలు నింపుతున్నారమ్మ, నా యుద్ధం వాళ్ళ మీదే చేస్తున్నాను నేను, మొత్తం వ్యవస్థని పాడు చేసేస్తున్నారు.
అంతే కదండి. ఒక కలుపు మొక్క అంతటినీ పాడు చేసిందని మీరు ఇప్పుడు చెప్తుంటే ఒక మాట, నాకు వివాహమై పాతికేళ్ళు దాటింది.
కాబట్టి అంతే ఒక కలుపు మొక్క.
నేను ఒక్కదాన్ని అమ్మాయిని, ఇద్దరు అన్నయ్యలు. పెళ్ళైన తర్వాత మాది పెద్ద కుటుంబం. అయితే మా అమ్మగారితో నేను కావాలని నేరంగా కూడా చెప్పలేదు, అమ్మా నేను ఎక్కువగా పని చేయలేకపోతున్నాను అన్న మాట అర్థం వచ్చేట్లుగా, ఆ మాట కూడా డైరెక్ట్గా కూడా కాదు, అర్థం వచ్చేట్లుగా బాగా అలసిపోతున్నానమ్మా నేను అని అంటే మా అమ్మ అన్నది, ఇదే మొదలవ్వాలి, ఇదే ఆఖరవ్వాలి, ఎప్పుడూ చెయ్యి, ఈ మాట మళ్ళా నువ్వు అనకూడదు. మనం ఎంత పని చేస్తే అంత వ్యాయామం శరీరానికి తెలుసా. నువ్వు మన ఇంట్లో చిన్నప్పటి నుంచి నన్ను చూడట్లేదా? మా అమ్మ నేను మన ఇంట్లో వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు, మళ్ళు ఆచారాలు ఎప్పుడు మధ్యాహ్నం, ఇప్పుడు ఈ కాలంలో అయితే ఫోన్ చేసి వస్తున్నారు, ఆ కాలంలో అలా లేదు కదా. రెండు గంటలప్పుడు ఫోన్ చేయకుండా వస్తే వీళ్ళు అప్పటికప్పుడు మడిగట్టుకొని వండి పెట్టిన రోజులు, అప్పట్లో కుంపట్లు కూడా వండి పెట్టిన రోజులు ఉన్నాయి. నువ్వు చూసావు చిన్నపిల్లప్పుడు, అంతటి నుంచి చూస్తూనే ఉన్నావు, కానీ నువ్వు ఎప్పుడు అనద్దు అని అని చెప్పి మా అమ్మగారు ఈ మాట చెప్పారండి నాకు. ఒకటి. రెండోది, నన్ను కాపురానికి పంపించేటప్పుడు కూడా మా అమ్మగారు చెప్పిన మాట ఎప్పుడూ నాకు చెవులో రింగు రింగు మోగుతూ ఉంటుంది. నీకు ఇద్దరు అన్నయ్యలు, మీ ఇద్దరు అన్నయ్యలు ఎలాగో నీ మరుదులు ఇద్దరు అలాగో, నీకు అక్క చెల్లెళ్ళు లేరు, నీ ఆడపడుచు అలాగే, నీ మనసులో మాట ఉన్నదంటే ఆ అమ్మాయికి చెప్పుకో, ఆ అమ్మాయి మనసులో నీ మనసులో మాట ఎప్పుడైతే నువ్వు చెప్పగలుగుతావో ఆ అమ్మాయి కూడా నన్ను ఇలా చూస్తుంది అనేటటువంటి భావన ఆ అమ్మాయి కూడా కలుగుతుంది. అందుకేనండి పాతికేళ్ళు దాటి ఇరవై ఎనిమిది ఏళ్ళు అయింది నాకు పెళ్ళి. ఈ రోజుకి మేము కుటుంబం అంతా కూడా కలిసే ఉన్నాం. మేము పది సంవత్సరాలు ఉద్యోగరీత్యా తర్వాత వైజాగ్ వెళ్ళాం మేము. పది సంవత్సరాలు పెద్ద కుటుంబంలోనే ఉన్నాను నేను.
అదండి, అది అలా చెప్పుకోవాలి తల్లిదండ్రులు.
ఇప్పుడు మీరు అన్నట్టు ఈనాడు ఉన్నటువంటి మొన్న మా బంధువుల్లో ఒకళ్ళకి జరిగింది. జరిగితే నాకెందుకో అనిపించింది, ఆ పిల్ల వైపు గమనించినట్లయితే ఆ తల్లే కొంచెం ఆ అమ్మాయిని ఇది చేస్తుందా అని అనిపించింది. మీరు నన్ను అడగచ్చు, నువ్వు కూడా ఒక తల్లివే, నీకు కూతురుంది కదమ్మా అంటే యథార్థం మాట్లాడాలి కదండి.
అవునమ్మా.
ఇప్పుడు యథార్థవాది బంధు విరోధి అంటారు, అది నిజమే. అయినా కానీ ఉన్న వాస్తవం అయితే అది జరుగుతోంది అనిపించిందండి.
అంతే అంతేనమ్మా, అలాగే ఉందమ్మా పరిస్థితి.
కానీ దీన్ని ఎలా అరికట్టాలి?
అరికట్టలేం, మన వల్ల కాదు. ఎక్కడ ఎవరికి ఉంది ఈ అరికట్టే పరిస్థితి అంటే తల్లికి, తండ్రికి, అత్తకి, మామకి, వాళ్ళ దగ్గరే ఉంది. ముఖ్యంగా తల్లిదండ్రులకి. పిల్లలు తల్లిదండ్రుల మాట వినే వింటారు, వినేలా చేసుకోవాలి. ఎంత చేదస్తాం అనుకున్నా సరే మనం చెప్పాలనుకున్నది ఒకటికి పదిసార్లు చెప్తే, ఒకటికి పదిసార్లు చెప్తే ఏదైనా బుర్రలోకి ఎక్కుతుందమ్మా. కాబట్టి మనం ప్రయత్నం చెయ్యాలి. ఇప్పుడు మొన్న ఎవరితో సంబంధం గురించి ఒకళ్ళు వచ్చారు, ఏమండి మా పిల్లలకి సంబంధం చెప్పండి అన్నారు. అవునా, నేను సంబంధాలు చూడను కదమ్మా అన్న సరదా అన్నప్పుడు తెలుసున్న వాళ్ళే. అలా కాదని మీ ఎరుకలు ఏమన్నా ఉంటే చెప్పండి, కాస్త అన్నదమ్ములు లేనటువంటి అక్కా చెల్లెళ్ళు ఆడపడుచులు లేనటువంటిది ఏమన్నా పిల్లాడు ఒక్కడే ఉండాలి.
ఆడపడుచులు ఉండకూడదు
మీకు ఎంతమంది? మాకు ఇద్దరు ఆడపిల్లలు. మరి ఇద్దరు రెండో పిల్లలు ఎందుకు అన్నారు మీరు అని చెప్పి అడిగాను నేను. మరి వాళ్ళ ఇంట్లో ఒకడు ఉన్నాడు, మీ ఇంట్లో ఒకతే ఉండాలి కదా ఓ పిల్ల, రెండో పిల్లలు ఎందుకు అన్నారు మీరు, బుద్ధి లేదా అని కేకలేసాను.
అంతేగా.
అలాగేంటంటే నేను మొహం మీద అంటాను అనుకోండి,
అదే నిజమే అండి, మనం మనకు ఉండాలన్నీ, అవతల వాళ్ళకు ఉండకూడదంటే ఎలాగూ?
అవతల వాళ్ళకు ఉండకూడదంటే ఎలాగా?
ఉంటేనే, ఆడపిల్ల కూడా ఉంటేనే సాధక బాధకాలు తెలుస్తాయి కదా అసలు.
అంతే కదా, తెలియాలమ్మా. కుటుంబం అన్న తర్వాత ఈ ఈ జనరేషన్లో మెయిన్గా సర్దుకుపోలేకపోవడం, ఏ విషయానికైనా సర్దుకుపోవట్లేదు.
ఆ సర్దుకుపోతే ఏ గొడవ ఉండదు. నాకు ఫోన్లు చేస్తుంటారు లైవ్లో, గురుగారు మా ఆయన నా మాట వింటలేదండి. నువ్వు ఒక్కసారి విని చూడమ్మా మరి మీ ఆయన మాట ఒక్కసారి. తర్వాత రెండు రోజుల తర్వాత ఫోన్ చేసింది ఆవిడ, నిజమేనండి మా ఆయన ఏదైనా చెప్పినా నేను వినేదాన్ని కాదు, వినడం మొదలెట్టాక నేను వింటున్నాను, ఆయన కూడా మంచిగానే ఉంటున్నాడు, సంతోషం. అలాగండి మన వాళ్ళు సర్దుకుపోవట్లేదు,
ఇటు మగపిల్లల తల్లిదండ్రులు కానీ ఇటు ఆడపిల్లల తల్లిదండ్రులు ఇద్దరూ కూడా సర్దుకుపోవాలి. వీళ్ళ కాపురాలు అసలు జోక్యం చేసుకోకుండా ఉంటే వీళ్ళు బాగుంటారేమో.
అంతే, చేసుకోకూడదు. ఇంకోటి ఏంటంటే ఈ మధ్యకాలంలో ఎక్కువగా వింటున్నటువంటి మాట ఏంటంటే, ఏమన్నా కరోనా ఇంజక్షన్ వేసుకున్నాక నీరసం పెరిగిపోయింది అంటున్నారు. నేను కరోనా ఇంజక్షన్ వేయించుకున్నా, నాకే నీరసం లేదు, నేను బాగానే ఉన్నాగా.
నాకు కరోనా పీక్ స్టేజ్కి వచ్చింది మరి నాకు కూడా
<laughs> కరోనా వ్యాక్సిన్ వేయించుకున్నా కానీ ఓపిక ఉండలేదండి, కాళ్ళు గుంజేసి నడుము నొప్పి, కరోనా మీద పెట్టకంటా నేను, నీకు బద్ధకం అని చెప్పు, కరోనా మీద పెట్టకో. అలాగా మన వాళ్ళు ఈ మధ్యలో కారణం అనేది ఒకటి వెతుక్కుంటున్నారు మెయిన్గా, దేనికైనా కారణం అంతే, ఏదో ఒక రకంగా ఎస్కేప్ అవ్వాలి.
ఎస్కేప్ అవ్వాలి.
అత్తమామలకి ఇవి చేయలేదు, చేయలేను నేను, భర్తతో గొడవ, ఈ ఇంకొకటి కాదమ్మా దీని గురించి. ఇది మారాలంటే ముందు కుటుంబంలో పెళ్లి కాక ముందు నుంచే, చిన్నప్పటి నుంచే ఒక పద్ధతి. ఇందాక చెప్పాను కదమ్మా, పిల్లలకి అన్నం తింటలేదని చెప్పేసి ఫోన్ ఇచ్చి కూర్చోబెట్టి నువ్వు అన్నం పెట్టినప్పుడు వాడు పెద్ద అయిన తర్వాత ఫోనే చూస్తాడు, ఇంకా చదవడు, దేనికి బాగుపడ్డవాడు.